Sajeeva Vahini, ఇది సత్య ప్రకాశిని.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. నలభై శిలువ సాక్షులు మన పాఠ్యభాగంలో హింసల మధ్య ధైర్య సాక్ష్యం ఛత్తీస్గఢ్కు చెందినటువంటి ఎస్తేర్. ఎస్తేర్ మరియు ఆమె కుటుంబం యొక్క ధైర్య సాక్ష్యం తీవ్రమైన హింస మరియు విషాదకరమైన నష్టాన్ని ఎదుర్కొన్నప్పటికీ క్రీస్తు పట్ల అచంచలమైన విశ్వాసం మరియు స్థిరమైన నిబద్ధతకు పదునైన జ్ఞాపికగా నిలుస్తుంది. వారి కుటుంబాన్ని సమాజం నుండి బహిష్కరించబడినప్పటికీ వారి విశ్వాసంలో స్థిరంగా నిలబడాలనే వారి అచంచలమైన తీర్మానం ప్రపంచవ్యాప్తంగా ఉన్న విశ్వాసులకు ప్రేరణగా ఉపయోగపడుతుంది. సోరి కుటుంబంలోని ఆరుగురు తోబుట్టులలో పదహారేళ్ల ఎస్తేర్ ఒకరు. వారు యేసుక్రీస్తు నమ్మకమైన అనుచరులుగా ఉండాలనే నిర్ణయం కోసం కనికరం లేని హింసను ఎదుర్కొన్నారు. క్రైస్తవ విశ్వాసం పట్ల శత్రుత్వం మరియు అసహనంతో నడపబడుతున్నటువంటి ఆ యొక్క గ్రామస్తులు సోరి కుటుంబం నుండి తమను తాము బహిష్కరించారు మరియు దూరం చేశారు. వారి జీవితాలను మరింత కష్టతరం చేశారు. ఆమె కుటుంబాన్ని గ్రామస్తులు వారి క్రైస్తవ విశ్వాసం కోసం గ్రామ బహిష్కరణ కూడా చేశారు. విషాదకరంగా ఎస్తేర్ తన విశ్వాసానికి అంతిమ మూల్యం చెల్లించింది. క్రీస్తు పట్ల ఆమెకున్న అచంచలమైన విశ్వాసం వల్ల ప్రాణాలు కోల్పోయింది. ఎస్తేరు సాధారణంగా తన పాఠశాల నుండి సాయంత్రం నాలుగు లేదా ఐదు గంటలకు తిరిగి వస్తుంది. కానీ ఆమె ఒక గంట తర్వాత కూడా ఇంటికి రాకపోవడంతో కుటుంబం ఆందోళన చెందింది. సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో రోడ్డుకు మూడు మీటర్ల దూరంలో ఆమె స్కూల్ బ్యాగ్ కనిపించింది. భారతదేశంలోని ఛత్తీస్గఢ్లోని కొండగావ్ జిల్లా బయనార్ పోలీస్ స్టేషన్ పరిధిలో అడవిలో ఎస్తేర్ మృతదేహం అర్ధనగ్నంగా కనబడింది. ఆమెను ఒక ముఠా సామూహిక అత్యాచారం చేసి హత్య చేశారు. అపారమైన నష్టం ఉన్నప్పటికీ ఆమె తండ్రి సహోదరుడు మానేర్ సోరి అసాధారణమైన ధైర్యాన్ని మరియు విశ్వాసాన్ని ప్రదర్శించి, ఏం జరిగినా నేను యేసుక్రీస్తును ఎప్పటికీ విడిచిపెట్టను, నా కుమార్తె పరలోకంలో అత్యంత సురక్షితమైన స్థలంలో ఉన్నందున నేను దాని గురించి చింతించను అని ధైర్యంగా ప్రకటించాడు. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదవ వచనం ప్రకారము, నీతి నిమిత్తము హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అని వ్రాయబడింది. అవును ప్రియదేవుని బిడ్డలారా, ఊహాతీతమైన దుఃఖం మరియు హింసల మధ్య సోరి కుటుంబం యొక్క స్థిరమైన విశ్వాసం మరియు ధైర్యం క్రీస్తు ప్రేమ మరియు దయ యొక్క పరివర్తన శక్తికి నిదర్శనంగా ప్రకాశవంతంగా ప్రకాశిస్తాయి.
వారు సమాజం నుండి తిరస్కరణ మరియు శత్రుత్వాన్ని ఎదుర్కొన్నప్పటికీ వారు తమ విశ్వాస విషయంలో రాజీ పడలేదు. రక్షణకు, నిరీక్షణకు ఏకైక నిజమైన మూలం యేసు క్రీస్తు అని వారి దృఢ నిశ్చయంతో స్థిరంగా నిలిచారు. క్రీస్తు పట్ల వారి అచంచలమైన విశ్వాసం సువార్త పట్ల మన స్వంత విశ్వాసం మరియు అంకిత భావాన్ని పరిశీలించడానికి మనల్ని సవాలు చేస్తుంది. వ్యతిరేకత లేదా హింసను ఎదుర్కొన్నప్పుడు కూడా మన విశ్వాసాలలో స్థిరంగా నిలబడేందుకు మనం సిద్ధంగా ఉన్నామా? ఒకసారి ప్రశ్న వేసుకుందాం. మనం దేవుని వాగ్దానాలపై నమ్మకం ఉంచి ఆయన సన్నిధిలో ఆశ్రయం పొందుతున్నామా? ఆయనే మనకు అంతిమ బలం మరియు భద్రత అని తెలుసుకోగలమా? ఒకసారి ప్రశ్న వేసుకుందాం. ఎస్తేర్ మరియు సోరి కుటుంబం యొక్క ధైర్య సాక్ష్యం కష్టాలను ఎదుర్కొన్నప్పటికీ మన విశ్వాసంలో స్థిరంగా ఉండేందుకు మనకు స్ఫూర్తినిస్తుంది. వారి జీవిత సాక్ష్యాల నుండి బలాన్ని పొంది దేవుని విశ్వసనీయతపై నమ్మకముంచుదాం. చీకటి సమయంలో కూడా దేవుడు ఎల్లప్పుడూ మనతో ఉంటాడని తెలుసుకుందాం. ఇటీ మాటలను దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్.